అట్లానే వన్ ఆఫ్ the director మా పెద్దలు అయినాల వారు, అయినాల మల్లేశ్వరరావు గారు, డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు గారు, గుడివాడ కాలేజీ ప్రిన్సిపాల్ గారు, అట్లానే మా మానవతా చైర్మన్ అక్కడ ఇంతమంది సమక్షంలో ఈ ప్రాంగణంలో ఇంతమంది గొప్ప వారి ముందు మా సత్యనారాయణ గారిని, అట్లానే అమ్మ మీరు కూడా నిజంగా అద్భుతం తల్లి. మా జన్మ ఈ ప్రాంగణంలోకి వచ్చి ఇవాళ ఇంత గొప్పగా ఇది చేసినందుకు ధన్యమైంది. మేము వాస్తవంగా ఇంత గొప్ప ప్రోగ్రాం మీకు ఊహించగలం. మీకు ఎన్ని రకాల సన్మానాలు బిరుదులు చేసినా కానీ మా మానవతా కమిటీ మీ రుణం తీర్చుకోలేదు. వేణుగారు మీ మీ అందరికి కూడా మా పాదాభివందనం సార్.
ముందుగా ఈ ఇంతటి మంచి కార్యక్రమానికి కృష్ణా జిల్లా నుంచి నేను ఇక్కడికి రావటానికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తి వెంపటి సత్యనారాయణ గారు. మరి నేను thanks చెప్పాలి, చెప్పకపోతే చాలా అసంతృప్తిగా ఉంటుంది. తన్నీరు శ్రీనివాసరావు గారు రెండు మాటలు మాట్లాడండి మాస్టర్ అని అన్నాడు. తప్పనిసరిగా మాట్లాడతానండి అన్నా. ముందుగా ఈ ఆలయ పాలకవర్గ సభ్యులందరికీ వినమ్రపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలు తెలియజేయాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎలా ఉందంటే, ఇక్కడ ఉన్నటువంటి మర్యాదలు, కార్యక్రమము, వేదిక, ప్రాంగణం అన్నీ చూస్తే కొన్ని వందల సంవత్సరాల క్రితం కృష్ణదేవరాయలు సంస్కృతి సామ్రాజ్యాన్ని ఎలా నడిపాడు ఏంటి అనే దానికి ఆలవాలుగా నూకల వేణుగారు దీనికి మనం మనసారా అభినందించాలి. రెండోది, ఇక్కడ కార్యక్రమం అంతా ఒక వన్నైతే ప్రేక్షకులు అందరూ కూడా తన్మయత్వానికి లోనయ్యి ఆనంద డోలికలతో ఉర్రూతలూగుతూ ఒక పక్క అమ్మవారు కొలువై ఉంటే అమ్మవారిని చూసి దీవెనలు పొందేవాళ్ళు ఒక పక్క, మరొక పక్క ఒక శ్రవణానందంతో ముగ్ధ మనోహరమైనటువంటి కార్యక్రమంలో అందరూ పాలు పంచుకొని చూసిన వాళ్ళకి ఎంతో మెప్పు ఆనందంగా ఉంది. ఇవాళ వేదిక మీద మనం చూసాం స్నేహ సామ్రాజ్యానికి ప్రతీకలు వెంపటి వారు, అట్లానే మరి నూకల వేణుగారు, ఇంకో ఆయన శంకర్ గారు, వీళ్ళ ముగ్గురు కలయిక నాకు తెలిసినంత వరకు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క కలయికగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే వెంపటి వారు నాకు కలిసినప్పుడల్లా రెగ్యులర్గా టచ్లో ఉంటాం. నూకల వేణుగారి నుంచి చెప్పినన్ని టైమ్స్ నేను ఇంత మట్టుకు ఎక్కడా చూడలా.
అన్నిసార్లు ఆయన గురించి చెప్పాడు. ఇవాళ ఎందుకో నేను ఆయన ఫోటో చూపించండి ఎట్లా ఉంటుందో అని చెప్పి నాకు మిత్రుడైనటువంటి అయినాల మాస్టర్ని ఆ ఫోటో గ్యాలరీలోకి వెళ్తే ఇంతలోకి ఆయనే ప్రత్యక్షం అయ్యాడు. ఇదేంట్రా బాబు ఈయన ఎంత సింపుల్గా ఉన్నాడు, ఆయన ఒక వాణిజ్య సామ్రాజ్యానికి అధినేతగా ఉండాల్సిన ఆయన ఇలా ఎంత సింపుల్గా ఉన్నాడంటే నాకు అర్థం కాల. కానీ ఆయన మర్యాద, మన్నన, మాతో మాట్లాడే తీరు అవన్నీ చూస్తే ఇక్కడ ఉన్న ఆలయ పాలకవర్గ సభ్యులు చూసిన శంకర్ గారి యొక్క ప్రతిభని మనకి ప్రదర్శింపంగానే ఆలయ కమిటీ సెక్రటరీ గారు ఇక్కడికి వచ్చి సెక్రటరీ గారికి దుశ్శాలతో సన్మానించడం hats off, really hats off. తర్వాత ఇవాళ ఇద్దరు మన చక్కటి శ్రావ్యమైన గొంతుతో మరి విజయవాడ నుంచి వచ్చినటువంటి విష్ణుప్రియ కానీ, చిలకలూరిపేట నుంచి వచ్చినటువంటి భారతి కానీ, వీళ్ళిద్దరూ మాత్రం మనసా వాచ మనమందరం కరతాళ ధ్వనులతో అభినందించి తీరాలి. ఆ అమ్మాయి ముఖ్యంగా ఆ బెల్లంకొండ భారతి, నేను ఆ అమ్మాయి ప్రోగ్రామ్స్ రెండు మూడు చూసా. ఎవరి గొంతు కావాలనుకుంటే ఆ గొంతుని తనకి భగవంతుడు ప్రసాదించిన గొంతులాగా మార్చేసి స్వర నివేదన చేస్తూ ఉంటుంది ఆ అమ్మాయి. అలాంటి గొప్ప మహిళ చిలకలూరుపేట నుంచి మరి నిన్నటినే విజయవాడలో మంచి గాన బిరుదాంకితురాలయ్యి మధురమైనటువంటి గాన సరస్వతిగా ఈ రోజున ఇక్కడికి ముఖ్యంగా ఆ శివశంకరి పాట పాడిన తర్వాత ఎవరైనా సరే సంగీ సంగీతంలో ప్రావీణ్యం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అలాంటి పాట పాడి రంజింపజేయగలుగుతారు. ఘంటసాలను మరొకసారి గుర్తుకు తెచ్చింది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయికి కూడా మా అందరి తరపున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. ఆ అమ్మాయికి సపోర్ట్ చేసే వారి హస్బెండ్ వచ్చారు, ఆయన కూడా కాలేజీ లెక్చరర్ అట చిలకలూరుపేటలో. ఈ మేడం గారు మరి బి ఎంఏ బీఈడి కూడా చదువుకుందట. ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక సంస్కారవంతమైనటువంటి మరి ఇక్కడ హాజరైనటువంటి వాళ్ళుగా నాకు బాగుంది. మా అయినారు మాస్టారు మాట, అట్లానే వెంపటి వారి పాట, ఈ మాట పాట కృష్ణార్జునుల్లాగా వీళ్ళు యుద్ధం సౌ వేరిస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఆ పద్య నైవేద్యంతో నేను చాలా సందర్భాల్లో చాలా చోట్ల చాలా మంది మిత్రులను చూశాను, కానీ ఇలాంటి మిత్రుల కలయిక అత్యద్భుతం, రమణీయం, ముగ్ధ మనోహరం. ఎందుకంటే ఈ కృష్ణార్జునులు మనుషుల్ని సమ్మోహితులు చేస్తారు. భగవంతుడు పూర్వజన్మలో వీళ్ళకయ్యో వరాలు ఇవ్వబట్టి జనాల్ని ఆయనకున్న మాటతో ఈయనకున్నటువంటి స్వరంతో జనాల్ని మనమంతా భగవంతుడికి నివేదన చేస్తాం. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రజలకి సామూహికంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా భగవంతుడు ఇచ్చినటువంటి ఐశ్వర్యం ఒకళ్ళకి మాట ఇంకొకళ్ళకి పాటతో మరి మనందరినీ ఆకట్టుకొని ఇలాంటి మంచి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూడా ఈ ఆలయ పాలక వర్గం వారు చెయ్యాలని, తద్వారా వాసవి అమ్మవారి యొక్క దీవెనలు మీ అందరికీ మనసా వాచ ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఒక స్నేహం మీద ఒక చిన్న, అక్కడ ముగ్గురు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ వీళ్ళు ఉన్నారు. ఒక చిన్న ఇందాక ఆయన పాడారు కాబట్టి నేను కూడా ఒక చిన్న గేయంతో నేను ఇక్కడి నుంచి నిష్క్రమిస్తాను. అంటే స్నేహ సామ్రాజ్యానికి వీళ్ళు ముగ్గురు కూడా ప్రతీకలు కాబట్టి స్నేహం మీద ఖచ్చితంగా ఒక మాటన్నా మీకు చెప్పాలి. పాపం నివారయతి వో జయతే హితాయ గుహ్యాన్ నిగూహతి గుణాన్ ప్రకటీకరోతి ఆపద్గతం చ నజహాతి దదాతి కాలే సన్మిత్ర లక్షణమిదం ప్రవదంతి సంతః సన్మిత్ర లక్షణమిదం ప్రవదంతి సంతః. పాపం నివారయతి ఓ జయతే హితాయ. ఈ ముగ్గురు యొక్క కలయిక వాళ్ళతో గనక మనం సంచరించి స్నేహం చేస్తే, వాళ్ళతో ఎక్కువ టైం గడిపితే తప్పులు చెయ్యం మిత్రులారా. ఇది నా అనుభవం రీత్యా చెబుతున్నా. తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చెయ్యం. తప్పులు చెయ్యబోయే వాళ్ళు కూడా చేయకుండా జాగ్రత్త పడతారు. ఇలాంటి మిత్రులతో సంభాషించిన, వాళ్ళ మిత్రులతో కలిసిన, వాళ్ళతో కొంత టైం గడిపిన, కాబట్టి సచ్చీలులైనటువంటి మిత్రులు వెయ్యికి ఒక్కళ్ళున్నా సరే వాళ్ళను పోగొట్టుకోమాకండి, జీవితాంతం వాళ్ళతో గడపండి. గుహ్యాన్ని హూవతి గుణాన్ని ప్రకటీకరోతి. ప్రతి వ్యక్తిలో బలహీనతలు ఉంటాయి. బలహీనతలు లేని వాళ్ళు ఎక్కడా ఉండరు. బలహీనతలను అధిగమించి స్నేహం చేసేటటువంటి ఈ ముగ్గురు యొక్క కలయిక చూస్తే అబ్బా నాకు కూడా ఈ శంకర్ గారు లాంటి మిత్రుడు, మరి ఇంత అంత గొప్ప ధనవంతుడు బిడ్డైన సామాన్యుడిగా ఉన్నటువంటి ఆ నూకా వేణు గారి చూస్తూ ఉంటే నాకు కూడా ఇలాంటి మిత్రులు ఉంటే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంది. కాబట్టి సన్మిత్ర లక్షణమిదం ప్రవదంతి సంతః. జీవితంలో ఎంత ఎక్కువ మంది మిత్రులు ఉంటే, ఎంత ఎక్కువ సంపద ఉంటే ఆ మిత్ర సంపద వల్లే సమాజం అంతా రాణించిద్దని, అందులో ఆయన వెలుగొందుతాడని వీళ్ళ ముగ్గురు మిత్రుల యొక్క సంపద చూసి నేను చాలా గర్వపడుతూ ఆ వాసవి అమ్మవారి ఈ మిత్రులందరికీ కూడా మంచి సందేశం ఇవ్వటం కూడా కాకుండా అనుగ్రహం ఇవ్వాలని చెప్పి ఆ అమ్మవారి యొక్క పూజలు వీళ్ళు అందుకోవాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you Srinivas గారు.
మానవతాన్ని కలిపినటువంటి మా రీజనల్ చైర్మన్ సుబ్రహ్మణ్యం గారి పేరు, అట్లానే మా రీజనల్ చైర్మన్ రామచంద్ర గారు, doctor Ramachand principal A S N college, వాళ్ళ పేర్లు తలుచుకోకుండా మా మానవత లేదు. వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం సార్.